Hi guys, welcome back to my channel Dimple vlogs. ఏంటో బొకే చూపిస్తుంది అనుకుంటున్నారా? సింపుల్గా బొక్కేలా ఉందండి చూస్తే. ఇది వచ్చేసి పుదీనా, మా హస్బెండ్ తీసుకొచ్చారు. అసలు నాకు బొక్కే చూసినట్లుగా అనిపించింది, అంత క్యూట్గా ఉందో. ఇంకా అదంతా కట్ చేసేయాలి కదా. ఈరోజు నేను పుదీనా పచ్చడి చేసుకుంటున్నాను. దానికోసం పుదీనా 2 కట్టలు, అలాగే పచ్చిమిర్చి ఒక 20 దాకా తీసుకున్నానండి. చింతపండు కొంచెం, ఒక 6-7 టమాటాలు, అలాగే ఒక 100 గ్రాములు శనగగుళ్ళు తీసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి, ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. తినని వాళ్ళు ఉంటే కూడా ఒకసారి ఇంట్లో ప్రిపేర్ చేసుకొని తినండి. కొంచెం పచ్చడితో అన్నం మొత్తం కంప్లీట్ చేయొచ్చండి, అంత టేస్టీగా ఉంటుంది ఈ పచ్చడి. నాకైతే మోస్ట్ ఫేవరెట్ అనమాట పచ్చళ్ళలో. నేను బిఫోర్ మ్యారేజ్ అసలు నాకు తెలీదు, ఆఫ్టర్ మ్యారేజే నాకు ఈ పచ్చడి గురించి తెలిసింది. మా హస్బెండ్ వాళ్ళ మా అమ్మ వాళ్ళ ఇంట్లో తిన్నాను నేను, ఇంకా అలా అలవాటైంది. వాళ్ళే నేర్పించారు నాకు, వాళ్ళ దగ్గరే చూసి నేర్చుకున్నాను నేను. వాళ్ళు ఎలా చేస్తారో అడిగితే చెప్పారు 2-3 టైమ్స్. ఇంకా నేను స్టార్ట్ చేసేదాన్ని, చేస్తూ ఉండేదాన్ని. కానీ ఒక 6 మంత్స్ నుంచి అసలు చేయలేదు. ఇంకా ఈరోజు చేసుకొని తినాలనిపించి తీసుకొచ్చారు, చేశాను. చాలా బాగా కుదిరిందండి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. శనగగుళ్ళు కొంచెం ఆయిల్ వేసేసుకొని ఇవంతా ఫ్రై చేసేసుకోవాలి లో ఫ్లేమ్లోనే. పచ్చడికి శనగగుళ్ళు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది, వితౌట్ శనగగుళ్ళు వేసుకున్నా కూడా బాగుంటుంది. సో ఈరోజు నేను మాత్రం శనగగుళ్ళు వేసి చేస్తున్నాను. వీడియో చూసేవాళ్ళు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే కొత్తగా చూసేవాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇవన్నీ ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు ఒక గిన్నెలోకి వేసేసుకుంటున్నాను ఇవన్నీ. ఇప్పుడు ఇదే ఆయిల్లో కొంచెం నేను పచ్చిమిర్చి చెప్పాను కదా, వాష్ చేసేసుకొని ఒక 20 పచ్చిమిర్చి యాడ్ చేసేసుకొని ఇవి ఫ్రై చేసేసుకోవాలి. జాగ్రత్త అండి, పచ్చిమిర్చి వేయించేటప్పుడు కొంచెం మీద అవి పగిలి మీదకి వచ్చి పడిపోతాయి. నాకైతే 2-3 టైమ్స్ పడిపోయాయి. అయితే నేను ఇలా మూత పెట్టేస్తాను వెంటనే, మీద పడుకోకుండా మూత పెట్టేసుకుంటే అప్పుడు మనకి ప్రాబ్లం ఉండదు. ఇంకా ఫ్రై అయిపోయాయి మిర్చి అనేది. ఇవి కూడా ఒక 2 టైమ్స్ ఇలా చెక్ చేసుకొని బాగా ఫ్రై అయిన తర్వాత ఇవి కూడా సపరేట్గా ఆ గిన్నెలో వేసేసుకోవాలి. మిర్చి తగ్గినా ఎక్కువైనా బాగోదండి, కరెక్ట్ క్వాంటిటీలోనే వేసుకోవాలి. అప్పుడే ఈ పచ్చడి టేస్ట్ అనేది వస్తుంది, చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. తినని వాళ్ళు ఉంటే ఒకసారి చేసుకొని తినండి, మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంటుంది ఈ పచ్చడి. ఇప్పుడు దీనిలోనే పుదీనా యాడ్ చేసేసుకోవాలి. ఒక 2 కట్టలండి, పెద్ద సైజు గోంగూర సైజు అంత కట్టలు అనమాట, పెద్ద కట్ట. బాగా వాష్ చేసేసుకొని ఇంకా నేను వేసేసుకున్నాను.
ఈ పుదీనా అనేది బాగా ఫ్రై అయిపోవాలండి. మొత్తం మగ్గిపోతే ఒక కొంచెం గుప్పిడంతే వస్తుంది చూడండి. బాగా మగ్గిపోవాలి పుదీనా అనేది. పచ్చి పచ్చిగా ఉన్న టేస్ట్ అనేది బాగోదు. ఫ్రై చేసేసుకొని ఆయిల్లో ఉంటేనే బాగుంటుంది. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. గోంగూరలాగే మగ్గిపోతే కొంచెం అయిద్దండి ఇది కూడా. కానీ ఇది బాగా ఫ్రై అవ్వాలి ఆయిల్, లేకపోతే పచ్చిగా ఉంటుంది, స్మెల్ బాగోదన్నమాట, తినబుద్ధి కాదు. బాగా ఆయిల్లో ఫ్రై అయితేనే చాలా బాగుంటుంది ఇది. ఇదంతా ఇంకా కొంచెం దగ్గరకు వచ్చేయాలి. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ అలానే వదిలేసాను. అయినా కూడా ఇలానే ఉంది. మధ్యలో ఒకసారి చెక్ చేసుకుంటూ ఉండాలి, లేకపోతే అడుగంటేసిద్ది. మధ్య మధ్యలో కదుపుతూ ఉండాలి. మధ్య మధ్యలో ఇలా చెక్ చేసుకుంటూ కలిపేసుకుంటూ ఉండాలి ఆకు అనేది. ఇక్కడ వచ్చేసి నేను టమాటాలు కట్ చేసి పెట్టేసుకున్నాను. అలాగే చింతపండు, వెల్లుల్లిపాయలు ఒక 6-7 వేసుకోవాలండి. అది పక్కన పెట్టేశాను. చూడండి అడుగంట వస్తుంది కదా, అడుగంటేస్తూ ఉంది. ఇంకా ఆల్మోస్ట్ ఇది ఫ్రై అయిపోయినట్లే. ఇలా కదుపుతూ మధ్య మధ్యలో ఒక 2 మినిట్స్ బాగా మగ్గనివ్వాలి. ఇంకా ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇవి ఆరిపోయాయండి. మిర్చి అండ్ శనగలు బాగా వేయించేసి పక్కన పెట్టాం కదా, అవి కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకోవాలి. దీనిలోనే వెల్లుల్లిపాయలు యాడ్ చేసుకుంటున్నాను నేను. 7-8 వేసానండి, మీరు చూసేసుకోండి. దీనికి ఫ్లేవర్ అనేది బాగుంటుంది. ఇది మిక్సీ పట్టేసుకోవాలి, కొంచెం బరగ్గానే ఉంటుంది, పట్టుకోవాలి. చూడండి ఎలా ఉందో. ఇప్పుడు ఇది పుదీనా కూడా ఫ్రై అయిపోయింది కదా, ఇప్పుడు ఇది కూడా ఒక సపరేట్ గిన్నెలో వేసేసుకోవాలి. ఎందుకంటే వేడిగా ఉంది కదా, కొంచెం ఇది చల్లారే వరకు ఒక గిన్నెలో వేసేసుకోవాలి. అంతా ఒక గిన్నెలో వేసుకొని ఒక 2 మినిట్స్ బాగా చల్లగా అయిన తర్వాత మిక్సీ పట్టేసుకోవాలన్నమాట ఇది. ఇప్పుడు నేను అదే కళాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని ఇప్పుడు కట్ చేసుకున్న టమాటాలు ఉన్నాయి కదా, అవి యాడ్ చేసుకోవాలి. ఆయిల్ ఇప్పుడు కొంచెం వేసుకోవాలండి. ఇందాక వేసిన దానికి సరిపోయింది కదా, ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకొని టమాటా ముక్కలు, చింతపండు దీనిలోనే వేసేసుకొని బాగా మగ్గనివ్వాలి టమాటాలు. నేను ఒక 7-8 టమాటాలు వేసానండి, కరెక్ట్గా సరిపోయింది. చూడండి ఇది బరగ్గా ఉంది కదా. ఇప్పుడు దీనిలోనే సాల్ట్ రాళ్ళు ఉప్పు అంటారు కదా, అది యాడ్ చేసుకున్నాను. మేమైతే కల్లుప్పు అంటాం, మీ సైడ్ ఏమంటారో చెప్పండి, నాకు కామెంట్ చేయండి. ఈ పచ్చళ్ళలో ఈ ఉప్పు వేస్తేనే బాగుంటుంది. ఎప్పుడైనా సరే రోటి పచ్చళ్ళలో ఇలాంటి సాల్ట్ వేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇది చల్లగా అయిపోయింది కదా, ఈ పుదీనా వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఒకేసారి పట్టుకుంటే ఇది మెత్తగా అవ్వదండి. ఒక త్రీ టైమ్స్ అయినా పడుతూ ఆపుతూ పడుతూ ఆపుతూ ఉండాలి. కొంచెం కూడా వాటర్ అనేది యాడ్ చేయకుండా మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి అలాగే ఉంది కదా, అంతా ఒకసారి పైనుంచి కదిపేసి ఇంకోసారి మిక్సీ పట్టేసుకోవాలి మనం. అసలు ఇలా మెదగనే మెదగదండి పుదీనా, ఒక 2-3 టైమ్స్ పట్టాలి. చూడండి ఇప్పుడు కొంచెం పర్లేదు, ఇంకా కొంచెం ఆకుగానే ఉంది కదా. ఈ టైంలో వచ్చేసి ఇప్పుడు బాగా టమాటా ఉడికిపోతుంది చూడండి. ఆ టమాటా బాగా ఉడికిన తర్వాత దీనిలో వేసేసుకొని పట్టుకోవడమే. వాటర్ అయితే బాగా వచ్చేసింది టమాటా నుంచి, వాటర్ అంతా కూడా ఇంకిపోయి టమాటా బాగా మగ్గిపోవాలి. ఇప్పుడు టమాటా అంతా మగ్గిపోతుంది కదా, ఇప్పుడు ఈ టమాటా కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసేసుకోవడమే. మిక్సీ జార్లో వేసేసుకొని ఒక్కసారి మిక్సీ పడితే చాలండి, అంత మెత్తగా అయిపోద్ది ఈ పచ్చడి. పుదీనా కూడా బాగా మెత్తగా అయిపోద్ది, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఇది వేసేసుకొని మిక్సీ పట్టేసుకుంటే మనకి పుదీనా పచ్చడి అనేది రెడీ అయిపోద్ది. చూడండి ఎలా ఉందో, చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. అసలు రైస్లో వేసుకుని తింటే అసలు వేరే కర్రీ కూడా అవసరం లేదు, ఈ పచ్చడితోనే కడుపు నిండా తినేయచ్చు, అంత టేస్టీగా ఉంటుంది. ఎవరైనా ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ ఎవరైనా కొత్తగా వచ్చే వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ పచ్చడి చేసి పెట్టండి, కడుపు నిండా తిని వెళ్తారు. ఇప్పుడు పోపు పెట్టేసుకుంటున్నాను నేను. తాలింపులు వేసేసుకొని ఇవి కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత జీలకర్ర యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు ఒక 6 ఉన్నాయి కదా, అవి కూడా వేసేసుకోవాలి దీనిలో. గ్యాస్ ఆఫ్ చేసేసేయాలండి. ఇప్పుడు అలాగే కరివేపాకు యాడ్ చేసుకుంటామే, అంతే. ఈ పోపు అనేది రెడీ అయిపోయింది. పోపు వేసుకొని తింటే చాలు, చాలా టేస్టీగా ఉంటుంది, కడుపు నిండా తినొచ్చు. మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలా కామెంట్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching. Bye bye.